చేయాల్సిన విషయం ఏంటంటే, అరణ్యం ఎప్పుడు కూడా యెహోవా పాఠశాల. ప్రవక్తలందరూ అక్కడే దేవుని కలుసుకున్నారు, అక్కడే దేవుని దగ్గర పాఠాలు నేర్చుకున్నారు. అందుకే మన ప్రవక్త కూడా ఆయన ఏదైనా దేవుని దగ్గర నుండి పొందుకోవాలని అనుకుంటే ఆయన అరణ్యంలోనికి వెళ్ళిపోయేవాడు. ఆయన వేటాడుతున్న అన్న పేరుతో వెళ్ళేవాడు, కానీ వాస్తవంగా ఆయన దృష్టి అంతా వేట పైన ఉండేది కాదు, దేవునితో మాట్లాడే దానిపైన ఉండేది. దేవుడు తనతో ఏం మాట్లాడతాడా, తాను దేవునితో ఏం మాట్లాడతాడా అనే విషయాలు జరిగేవి అక్కడ. ఓ బ్రదర్ వచ్చి బ్రదర్ బ్రెన్హామ్తో ఇలా అన్నాడట, సోదరుడు బ్రెన్హామ్, నీ స్థానంలో గనక నేను ఉండి ఉంటే ఇలా వేటకు నా సమయాన్ని వ్యర్థం చేసేటోని కాదు. నువ్వు అనవసరంగా వేటాడుతున్నానని చెప్పి అడవిలోకి వెళ్తున్నావు. నీ స్థానంలో నేనుంటే ఆ సమయాన్ని నేను ఎక్కడో ప్రార్థనా కూటాలకు, ఎక్కడో పట్టణాలకు, ఎక్కడో దేశాలకు వెళ్ళి నేను సువార్త చేసేవాని అంటే, అప్పుడు బ్రదర్ బ్రెన్హామ్ అంటాడు, సోదరుడా, ఇది నీకు అర్థం కాదు. నీ దృష్టిలో నేను వేటాడడానికి వెళ్తున్నా, కానీ అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు. అరణ్యంలో నేను ఒంటరిగా ఉన్నప్పుడు అక్కడికి ఎవరు వస్తారో నాకు తెలుసు, అక్కడ ఏం జరుగుతుందో నాకు తెలుసు. ఆమేన్, హల్లెలూయా. ఆ సంగతి నీకు తెలియదు. నేను పట్టణాలకు వెళ్ళి సువార్త చెప్పాలంటే ముందు నేను అరణ్యంలోనికి పోవాలా. నేను ఒంటరిగా అరణ్యంలోనికి వెళ్తేనే అక్కడ నాతో దేవుడు మాట్లాడాక, అక్కడ దేవుడు నాకు వర్తమానాలు ఇచ్చాక, దర్శనాలు ఇచ్చాక, ఏం జరగబోతుందో దేవుడు నాకు అక్కడ ముందే చూపించాక, అప్పుడు నేను యెహోవా ఎలాగో సెలవిచ్చుచున్నాడనే దానిని పట్టుకొని ఆయన వెళ్ళమని.